ఇలా చేతులు పెట్టొద్దు, చేతులు ఇలా రెండు ఇలా క్రాస్ చేయాలి. ఇలా ఇలా ఈ బొటన బాగా గమనించాలి. మనకి గాలి పీల్చమన్నారు అని చెప్పి మనం పీల్చకూడదు. అది సహజంగా జరిగే శ్వాసను మాత్రమే గమనించాలి. మీకు ఇంకేం ఆలోచనలు రాకుండా ఉండాలంటే ఆ శ్వాస మీదే, అది ఎలా సహజంగా జరుగుతుందో దాని మీదే మనం గమనించి అట్లా చేస్తేనే ఆలోచనలు ఎక్కడెక్కడికో తీసుకెళ్తాయి. ఆ ఆలోచనలన్నీ మనకి పోవాలంటే ఆ శ్వాస మీదే ధ్యాస పెట్టాలి. అలానే కూర్చొని మనకి రోజుకి ఎంత వయసు ఉందో.
గణపతిని మనసులో తలుచుకోండి, సుబ్రహ్మణ్య స్వామిని మనసులో తలుచుకోండి రూపాన్ని. శ్వాసను గమనించితే సకల దేవతలు కూడా ఆ శ్వాసలోనే ఉన్నారు. ఆ శ్వాస అంతా మహాగణపతి, సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీనారాయణులు అందరూ శ్వాస రూపంలోనే మన లోపల ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నాయి. ఆ శ్వాసలోనే మహిమంతా ఉంది. శ్వాసకుండే శక్తి అనంతమైంది. ఆ శ్వాసను గమనిస్తే జ్యోతి దర్శనం అవుతుంది. కళ్ళు మూసుకొని కనుబొమ్మల మధ్య మనసు పెట్టి శ్వాసను గమనిస్తే మనకి అన్ని రోగాలు నుంచి విముక్తి పొందుతాం. మన సంకల్ప సిద్ధి, మన కుటుంబంలో ఏమనుకున్నా ఏ కార్యం కానీ, మన పిల్లల చదువులు, ఉద్యోగాలు, మన ఆరోగ్యాలు అన్నీ బాగా సిద్ధిస్తాయి. నడుము నొప్పులు పోతాయి, మెడ నొప్పి పోతుంది, మోకాళ్ళ నొప్పులు, శరీరంలో ఏదైనా రుగ్మతలు, చిన్న చిన్న వ్యాధులు, తేపులు, అల్సర్స్, కంటి చూపు తగ్గటం, నిద్ర లేకపోవటం, ఇవన్నీ కూడా సర్దుబాటు అవుతాయి. మంచి నిద్ర వస్తుంది ధ్యానం చేస్తే. ఆజ్ఞ పరిస్థితి పెరగద్ది. ఆజ్ఞాచక్రంలో కనుబొమ్మల మధ్య కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తే మనకి ఆర్థిక స్తోమత పెరుగుతుంది. వ్యాపారాలు అంతా బాగా జరుగుతాయి అందరికీ. అందువల్ల ధ్యానం చేస్తే ఎన్నో ఫలితాలు ఉన్నాయి. మనం 10 నిమిషాలు ధ్యానం చేస్తే ఆ దైవత్వానికి దగ్గర అవుతాం, దేవతలకి దగ్గర అవుతాం. మనం కైలాసంలో ఉన్నట్టే కళ్ళు మూసుకుంటే. అందరూ చక్కగా స్నానాలు చేసి గుడ్లు కట్టుకొని అందరూ మంచిగా వచ్చారు. చాలా చోట్ల ఈ క్రమశిక్షణ లేదు. మన హిందూ ధర్మం అనేది బాగుండాలి, ప్రజలంతా లోకం క్షేమంగా ఉండాలంటే పర్వదినాలలో అందరూ కొంతమంది తాగి వస్తారు.
కొన్ని పండగలప్పుడు తిరునాళ్ళప్పుడు అది చాలా పాపం, పాపానికి పోతారు దేవతల కాడ ఆ విధంగా వస్తే. లోకమంతా బాగుండాలా, క్షేమంగా ఉండాలంటే అందరూ శుచిగా, శుభ్రతగా, క్రమశిక్షణగా దేవాలయాలకు పోవాలా, పూజించాలా. భగవంతుడు అంతా ఉన్నాడు. ఒక యాప చెట్టులో కూడా మహాలక్ష్మి అమ్మవారు ఉంది. ఒక రాగి చెట్టులో మనకి నారాయణుడు ఉన్నాడు, అశ్వత్థ వృక్షం. అట్లా ఇక్కడ మీరు చక్కగా చేస్తూ ఉంటారు ఇక్కడ పూజలన్నీ. మనం ఇప్పుడు కొంతసేపు మీరు ధ్యానం చేయాల అంటే కళ్ళు మూసుకొని ఆజ్ఞాచక్రంలో పెట్టి బ్రహ్మ అంటారు. మనం ఎక్కడ పోయినా కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం, గుర్తు పెట్టుకొని. ఏ దేవత కాడిపోయినా కళ్ళు మూసుకుంటాం. అట్లా ఈ గణేష్ని పెట్టి పూజలు చేస్తే అందరికీ ఆయన ఆశీస్సులు ఉంటాయి. శివపార్వతులు లోక కళ్యాణం కోసం పితామహ పత్రిజీ అనే ఒక స్వామి, ఆయన మన భారతదేశమే కాకుండా అన్ని దేశాలు తిరిగి ధ్యానం నేర్పించారు. కొన్ని లక్షల మంది ధ్యానం చేస్తున్నారు. ప్రతి గ్రామం గ్రామంలో పిరమిడ్లు కడుతున్నారు. పిరమిడ్ ధ్యానాలు అన్ని చోట్ల ఎలస్తున్నాయి. అందరూ ధ్యానం చేస్తే త్వరగా మనశ్శాంతి కలుగుతుంది. మనకి ఎలాంటి జబ్బులున్నా తగ్గత ధ్యానం చేస్తే ఆత్మానందం కలుగుతుంది. మన సంకల్పం సిద్ధిస్తుంది, కోరికలు నెరవేరుతాయి. ధ్యానం చేస్తే ఆనందం కలుగుతుంది. మనం ఇక్కడ మన తిరుమల కొండ దగ్గర మన రాజరాజేశ్వరి విశ్వేశ్వర జ్ఞానపీఠంలో హయగ్రీవుడు అగస్త్య పిరమిడ్ ధ్యానం అనేదాన్ని పేరు మీద ఈ మండలంలో అంతా మనం ధ్యానం నేర్పిస్తున్నాం అందరికీ. ప్రతి గ్రామంలో ఈ యొక్క హయగ్రీవ అగస్త్య పిరమిడ్ ధ్యానం ద్వారా ధ్యాన కేంద్రం మన రాజరాజేశ్వరి పీఠం తరఫున అందరికీ ధ్యానం నేర్పిస్తున్నాం. అందరూ దీనివల్ల చాలా మేలు జరుగుతుంది. విశ్వశాంతి, లోక కళ్యాణం. ఇప్పుడు ఒడిదుడుకులు వస్తున్నాయి, వర్షాలు ఏడంటే ఎట్లా అంటే అట్లా వరదలు వస్తున్నాయి. ఇవన్నీ పోవాలంటే మనం భక్తి భావంతో ఉండాలా, అందరూ ధ్యానం చేయాలా, జ్ఞానం పొందాలా. అప్పుడే.
బలం ఆయుషం తేజ దేహమే అవివాహన శ్రియం దేహమే అవివాహన. ఓం నమయతే, ఓం నమయతే. హ్రీం ఐం మహారత్నేశ్వరి బృందమండితాసన సంస్థిత సర్వ సౌభాగ్యజనని శ్రీ మహాత్రిపుర సుందరి శ్రీ రాజమాతాంగేశ్వరి రత్నాంబై నమ స్వాహ.
ఓం ఐం మహారత్నేశ్వరి బృంద మండితాసన సంస్థిత సర్వ సౌభాగ్య జనని శ్రీ మహాత్రిపుర సుందరి నమః. సకల కార్యేషు శీఘ్రమే శుభఫలం కురు కురు మే దేవ నమః స్వాహ. శ్రీం హ్రీం క్లీం ఐం సౌః జగత్కృత్రే సౌభాగ్యలక్ష్మి జనదాత్రే నమః. సకల కార్యేషు శీఘ్రమే.
కాకుండా ఎప్పుడు తిని తిరగతా ఏదో మనం ఆ విధంగా ఎక్కువ మాంసాహారం అవన్నీ మన శరీరాన్ని దెబ్బతీస్తాయి. మాంసాహారం ఈ ఎప్పుడు సాత్వికాహారం తీసుకోవాలి. శాకాహార జగత్ అని, ధ్యాన జగత్ అని, పిరమిడ్ జగత్ అని ఇప్పుడు మొత్తం గ్రామ గ్రామాలలో ఈ ధ్యానం నేర్పిస్తున్నారు అంతా ధ్యానం మాస్టర్లు. అట్లా ఇప్పుడు ఇక్కడ టౌన్లో ధ్యానం నడుస్తుంది. ఒక మసీదు దగ్గర ఒక ఊర్లో ఆమె ప్రవల్లిక నడుపుతుంది అక్కడ. ఇప్పుడు ప్రవల్లిక మాస్టరు మీ అందరికీ ఆ పిరమిడ్లు కొంతమందికి ఇస్తుంది, నెత్తిన పెట్టుకోండి. దానివల్ల పవర్ వస్తుంది. పెట్టేయమ్మ అందరికి.
శంకర శంభో శంకర జయ జయ శంకర శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర శివ శివ శంకర. సావేగమాంక మహామాహిమ.